Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కోమటిరెడ్డి కోసం కూలీలుగా మారిన విద్యార్థులు, ఎందుకు అంటే పనిచేయడం తప్ప అంటూ స్కూల్ యాజమాన్య వైఖరి. హైదరాబాద్లో ఆగని వర్షాలు, రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. అనకాపల్లి ఘటనపై చంద్రబాబు సీరియస్, వంగలపూడి అనిత కీలక ప్రకటన. రాఖీ వేడుకల్లో సందడి చేసిన చంద్రుడు, సూపర్ మూన్ గెటప్లో చందమామ. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పర్యటన ఉండడంతో విద్యార్థినులతో ఇటుకలు మోయించిన కస్తూర్బా గాంధీ ఎస్ఓ. యాదాద్రి భువనగిరిలో చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో రాఖీ పండుగ రోజు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పర్యటన ఉండడంతో విద్యార్థినులతో ఇటుకలు మోపిస్తూ కూలి పని చేపిస్తున్న ఎస్ఓ భవానీ. విద్యార్థినులతో ఇటుకలు మోపించడం ఏంటి అని ప్రశ్నించిన వారికి పనిచేయడం తప్ప అని సమాధానం ఇచ్చిన ఎస్ఓ.
ఇసుక కంకర మోస్తే తప్పు అన్నట్టు అర్థం. అవును, పిల్లలు మోసిర్రు రెండు రెండు ఇటుకలు అట్ట వేసినంటే
రెండు ఇటుకలు ఎక్కడ మేడం? రెండు ఇటుకలు ఎక్కడ ఉన్నా చూడండి ఒకసారి. ఆ పిల్లలు ఎంతసేపు తీస్తున్నాను నేను చూడండి.
అంటే స్కూల్ పని చేయొద్దు అన్నట్టు.
స్కూల్ పని ఎందుకు చేస్తారు? స్కూల్ పని చేస్తానికి వచ్చారు మీరు పిల్లల స్కూల్కి?
మంగళవారం వేకువజాము నుంచి ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షంతో ప్రధాన మార్గాలు, కాలనీలన్నీ జలమయమయ్యాయి. దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, అల్కాపురి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. కాగా ఉరుములు పిడుగులతో కూడిన వర్షం పడే అవకాశం ఉండడంతో అత్యవసర పనులు ఉంటే తప్ప బయటికి రావద్దని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అనకాపల్లిలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ జరిగి అస్వస్థతకు గురైన ఘటనపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్తో చంద్రబాబు మాట్లాడారు. పారిశుద్ధ్యం, ఆహార నాణ్యత ఎలా ఉందో చూడాలని ఆదేశించారు. హాస్టళ్లు, శిశు సంరక్షణ కేంద్రాల్లో వసతులను పరిశీలించాలని నిర్దేశించారు. సిబ్బందికి అవసరమైన సూచనలు చేయాలని సీరియస్ అయ్యారు.
విశాఖపట్నం తొంభై మూడు మంది పిల్లలు. ఒక అతను చర్చి పేరుతో వాళ్ళు ఇచ్చేసి దగ్గర దగ్గర ఆర్ఫన్స్ ని, పేదవాళ్ళని ఒక తొంభై మూడు మంది చేర్పించారు. సరి అయిన శ్రద్ధ తీసుకోకుండా ఒక డిన్నర్ పెట్టి పేరెంట్స్ కూడా పిలిచి వాళ్ళకి సరైన భోజనం అంటే మామూలుగా చెక్ చేసుకోకుండా అందరూ నలుగురు చనిపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా సరే ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా బాధ్యత తీసుకునే బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎవరైనా సరే తప్పులు చేసి చనిపోవడానికి వీలు లేదు. అందుకే నేను చెప్పాను, ఇమ్మీడియట్ గా హాస్టల్ని క్లోజ్ చేసి, ఆ స్కూల్ని క్లోజ్ చేసి, ఆ పిల్లల్ని వేరే స్కూల్లో చేర్పించి ప్రభుత్వమే చదివించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్ర ప్రజానికానికి హామీ ఇస్తున్నా. ఎవరైతే బాధ్యత రాహిత్యంగా పనిచేశారో ఇమీడియట్ కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా అరెస్ట్ చేయమని. ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే రేపు ఇంకొకటి ఏదైనా చేయాలంటే రెండు సార్లు ఆలోచిస్తారు. నెగ్లిజెన్స్ కూడా చాలా బాధ. అందుకే అరెస్ట్ చేసి ఏం జరిగింది అన్ని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చాను. చనిపోయిన పిల్లలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటాం. వాళ్ళందరి ఆరోగ్యం బాగుపడే వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టి బెస్ట్ వైద్యాన్ని ఇచ్చి మళ్ళా వాళ్ళు బాగా కోలుకున్న తర్వాత ఇంటికి పంపించే కార్యక్రమాన్ని చేస్తాం. వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఆర్థిక సహాయం చేస్తాను. కానీ మళ్ళీ చెప్తున్నా, బాధ్యత తీసుకుంటాం. తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం.
భారతదేశంలో ఆగస్టు పంతొమ్మిది రాత్రి నుంచి ఆగస్టు ఇరవై వేకుజాము వరకు బ్లూ సూపర్ మూన్ కనిపించి ప్రజలను ఆకర్షించింది. సూపర్ మూన్ అంటే pournami రోజున చంద్రుడు సాధారణంగా కనిపించే పరిణామం కంటే ఇంకా పెద్దగా కనిపించడం అన్నమాట. సో సాధారణంగా సమయాల్లో కనిపించే చంద్రుడి కంటే సూపర్ మూన్ ముప్పై శాతం ఎక్కువ ప్రకాశవంతంగా, కనీసం పద్నాలుగు శాతం పెద్దదిగా కనిపిస్తుంది. ప్రజలందరూ నిన్న రాఖీ వేడుకల్లో మునిగి తేలుతున్న సమయంలో ఆకాశంలో చంద్రుడు మరింత దగ్గరకు వచ్చి రాఖీ వేడుకలను మరింత స్పెషల్ చేసి అందరినీ అలరించి వెళ్ళిపోయాడు. చూశారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.